హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మీకు మన ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా దోస్తులు? ఈ సిరీస్ కూడా ఇంకా మంచిగా కామెడీగా ఉండబోతుందన్నమాట. మీరేం చేస్తారంటే మంచి లైకులు కొట్టి మమ్మల్ని సపోర్ట్ చేయుర్రి. అట్లయితే మాకు మంచి అనిపించి మీకోసం తప్పకుండా పెట్టాలనిపిస్తుంది. యా దోస్తులు, మరి ఈ రోజు వీడియో ఏంటి అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ థర్టీ అన్నమాట. అప్పుడే మనం పార్ట్ థర్టీకి ఎంటర్ అయినాం. మరి ఇంకెన్ని పార్ట్స్ చేస్తాము, ఇంకెంత ముందుకు పోతామో చూద్దాం. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుంటుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుంటాం. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఎనిమిది అయితాంది, ఇంకా లేత్తలేరు. అత్తమ్మా ఏమైంది? ఎనిమిది అయిపోతాంది, ఇంకా లేవత్తలేదా? ఏందే పోరి, ఏం చేయాలే? అవ్వ అవ్వ పిల్లగాడు రాత్రంతా గింత వండనీయలేడు. ఉచ్చబోసుడు, ఏరుగుడు, ఏడుసుడు, గింత నిద్ర లేదు మనలేదు. అబ్బా అబ్బా, ఇక తెల్లారంగానే వన్నాడు, ఇట్లా కన్ను అంటుకుందే. <laughs> మంచిగా అయింది డంబక్క. అవునా, ఇక పొద్దున పుట్టింది కాబట్టి తెల్లందాకా గట్లనే వండరత్తమ్మా. ఏ నా బిడ్డకు నిద్ర లేదు, నాకు నిద్ర లేదు అవ్వా. ఏ ముందు నమ్మ వందరు కదా, ఇప్పుడు మంచిగా అయింది. అదే మరి ఎనిమిది అయిపోతాంది, ఇంకా లేత్తలేమైందని వచ్చి లేపుతాన్నా. ఇక పనంత అయింది, నేను స్నానానికి పోతున్నా. స్నానం పాడుగాను చేద్దు తీయలేవే, షాయ్ అయితే పెట్టినావా లేదా? ఆ షాయ పెట్టినా, నేను తాగినా, ఆడున్నది. ముఖం కడుక్కొని షాయ తాగు. ఆ మళ్ళా ఇక లేత్తరు కావచ్చు, అల్లకు తానాలు పోయావా ఏంది? ఏ పోయాలే. అబ్బా అబ్బా, నిద్ర లేకపోతే అంత పిస పిస అయితాంది. ఈ పిల్లగాడు చల్లగుండా అబ్బా ఇంత నిద్ర పోనిత్తలేడు. అయ్యో పుట్టంగానే సంబరం అయిందా మరి? ఎంత గోస గుచ్చుకుంటారు అనుకుంటున్నావు? వీళ్ళకి తానాలు పోయొద్దా, ఇద్దరికి తానాలు పోసే వరకు నాకు దిమ్మ తిరుగుతుంది, మైండ్ బ్లాక్ అవుతుంది. సరే సరే, నేను స్నానానికి పోతాన్నా మరి. పోయే పో, ముఖం కడుక్కొని చాయ్ తాగి మెల్లగా బిడ్డను లేపి తానం పోత్తా. నీళ్లు పెట్టినవా లేదా పొయ్యి మీద? ఆ పెట్టినా. ఐలాకు తక్కలాకు తెచ్చిండా లేదా కొడుకు? ఆమయ్య తెచ్చిండు కదా నిన్న. అదే అది పెట్టి మసల పెడతాన్నవా? నిన్ను కూడా వేసి పెడతా, పొద్దుదాన అన్ని నాకే చెప్తావు. పెట్టినత్తమ్మా, నాకు తెలియదు అయ్యిందిగా. సరే సరే తీ పో పో. చిన్న కన్నయ్య రాత్రంతా గోస ఉచ్చుకొని మంచిగా వంటాండి ఇప్పుడు. దొంగలు దొంగలు చిన్న చొచ్చులు. ఏమో ఒక మన్నగా అడుగుతా, పాపం పోరుండే పట్టుకే ఇంత పని చేస్తే పంటే వెళ్తాంది. అవ్వా మెల్లగా బిడ్డను లేపుదాం ఇక, మెల్లగా లేపాలే, మళ్ళా లేస్తాడు. ఓ బుజ్జవ్వా, శ్వేత, ఓ శ్వేత. ఆ అమ్మా. లేవు బిడ్డ, మెల్లగా లేవు, తొమ్మిదిన్నర అయిపోతాంది. లే లే, లేచి ముఖం కడుక్కొని పాలు తాగుదూలే. స్నానం పోయొద్దా బిడ్డ, ఎల్లా పదకొండొద్దులు. అబ్బా కాసేపు బంటనే. ఏ బాగా ఎండ అవుతుందా బిడ్డ, మళ్ళా పిల్లగాళ్ళు లేస్తే మళ్ళా మొత్తుకుంటాడు. అవునా, సరే తీయ అమ్మా. ఓ నీళ్లు మసులుతాన్నాయి, నేను బాత్రూంలా పోత్తా, అన్ని రెడీ పెడతాను, ముఖం కడుక్కోపో. సరేనే. చిన్న పిల్లల్ని చూస్తే ముద్దుగా అనిపిత్తది. ఇలా నానవ్వ ఎట్లుంటుందో ఏమో, బర్రెది, దానికి పానమే కొట్టుకుంటలేదు కావచ్చు పిల్లగాని మీద. అని బొంద పెట్ట రాని రాకపోని.
లత, ఓ లత. అత్తమ్మ స్నానమైందానే, ఏం కూర వండుతాను? దీనికి ఎప్పుడు తిండి పీసనే. ఏం కూర వండాలని చూస్తానా, ఏం కూరగాయలు లేవత్తమ్మా. ఏ మళ్ళా పప్పు వేసేవే, పప్పు పారుగాను పప్పు తింటే డర్రు డర్రు ఇదే పని. అంత గ్యాస్ ట్రబుల్ మోపైతాంది, కడుపంత నొప్పి లేస్తాంది పప్పు తింటే. నీ ముద్దు ముఖంలో చెప్పు, మరి ఏమండాలే? ఏమంటవే, కోడిగుడ్ల కూర అండరాదు? ఆ శ్వేతకు పెడదాం, తినదా? నీసులేంది బుక్ ఎత్తలేదు మా డంబక్క. నీ బిడ్డ కాలేకపోతే నీకేనా గుడ్లు? ఆ ఉన్నాయి, అండుతతి. ఎలా మా అమ్మ అత్తందట అత్తమ్మ, బస్సు ఎక్కిందట. ఊరిని అవ్వ, దీని అవ్వత్తే నన్ను ఏం చేస్తుందో. సరే సరే, నేను కూర వండుతా, నువ్వు తానము పోయపోయినవు. శ్వేతకు లేచిందా లేదా? లేచిందే లేచింది, బాత్రూమ్ బొమ్మన్నా మెల్లగా పొయ్యి ముఖం కడుగుమన్నా. గా పాలు వేడి అయ్యి బ్రెడ్ తింటది పాలల్లా. బ్రెడ్ ప్యాకెట్ నిండుండే ఎవరో ఇప్పినట్టున్నారు కదా అత్తమ్మ. ఏ నేనే రెండు తిన్నానే సాయలా, మళ్ళీ గావరయ్య కాదా, ఇలా తానాలు పోసేవారు కానీ నేనే రెండు తిన్నా. రెండా? సీరియల్ గా నాలుగు తిన్నట్టున్నావు. సరే తీ అత్తమ్మ. దీని అవ్వ పాడగాని దీని అవ్వ అయ్యల్ని రావల్లా అచ్చి చూసి పీక్తదో, మరి లేకపోతే ఈడ నాకు సెటైర్లు వేసుకుంటూ ఉంటుందో, నాతోటి పని చేపిస్తుందో మళ్ళా ఏమోతి. అగో పిల్లగాళ్ళు లేచినట్టున్నాడు కదా. కడుపులు ఖాళీ అయినాయి అని మీరు అందుకే లేచిన్నలా. మనం ఇక్కడ తూచుందాం. అమ్మ ముఖం కడుక్కుంటాంది కన్నయ్య, వచ్చినాక పాలిత్తదాగు. ఏడవకు ఏడవకు. ఏం కావాలని చిన్న కన్నయ్యలో మీరు ఎందుకు ఏడుతున్నారే? రోజు పాప ఏడవాకు, చిన్న పాపలు మీరు. అబ్బా పొయ్యనే పోసినావా? ఆహా, ఇంకా పోత్తలేవనుకుంటాన్నా, చీరంతా తడుపుతివి. అబ్బా చల్లవాయే. అంత నా మీదనే వస్తాయా? ఇంకా నోట్లో పోయి సప్పరిస్తుంది అది కూడా. <laughs> ఓసారి బల్లి తాగలేదా? <laughs> ఈ పిల్లగాది కూడా తాగుతుంది ఇక. ఇక పోసినాక సప్పుడు ఎత్తలేవు కదా. ఆహా, అమ్మమ్మ అంటే బాగా ప్రేమ ఉన్నది నీకు, అందుకే బగ్గ నా మీద వస్తున్నావు. ఆ నీకు చెప్పిండా అమ్మమ్మ అంటే బగ్గ ప్రేమ అని? మొత్తం ఆగుతనే లేదు ముద్దుది. ఎంత ముద్దుగున్నాయో, చిన్న మోతి, చిన్న కళ్ళు, చిన్న చెవులు పెట్టుకొని ఎంత ముద్దుగా పుట్టిందో మా కన్నయ్య. మా డంబక్క జోరైతాంది. చూసినావే పోరి, ఆగో టాయిలెట్ పోసినాక ఇక సప్పుడు ఎత్తలేడు. టాయిలెట్ వస్తే ఏడతారు కదా అత్తమ్మ. ఎత్తుకుంటావానే? ఏ నీకు ఎత్తుకున్నాడు వత్తదా? ఆయన ఎత్తెత్తవు. ఈ ముద్దు ముఖంలో చెప్పు. అబ్బాయి చంత్రాలు ఆడదానివి నువ్వు. నేను ఎత్తుకున్నప్పుడు ఎటు పోయిందో? ఏందత్తమ్మా నాకు పురాత ఏది రాదన్నట్టు ఎత్తాను. అట్లా కాదే, చిన్న పిల్లగాడు కదా. ముఖం కడిగినవా అబ్బాయి? లేచిండు, ఆకలి అవుతాంది కావచ్చు. అడిగినమ్మా. పాలిస్తే అయినవంటే నీకు తానం పోత్తా. గుడ్ల నిండా నీళ్ళే ఉన్నాయి, మమ్మ ఎటు పోయిందని చూత్తన్నవానే? ఆ ఎప్పుడు మమ్మీ నీ దగ్గరనే ఉంటదా?
మమ్మంటే బాగా ప్రేమ. అవ్వ బిడ్డలు మొత్తం భూమి మీదనే అవుతలేరు కదా, ఇక కొడుకు పుట్టిండని. పాలు పోసుకురా పోయే, ఓ ప్లేట్ల బ్రెడ్ పెట్టుకరా, బిడ్డ తింటది. అయ్యో అత్తమ్మ, ఆయనకు పాలు ఇచ్చినాక పోసుకత్త తీయి. తినుకుంటిత్తదే పాలు. ఓ నువ్వు మస్తు చెప్తాను, ఎవరన్నా తినుకుంటిస్తారా పాలు? ఆ భలే మాట్లాడుతున్నావు, ఆయనకు తట్టుకున్నట్టు అయితే. అయ్యో అవునానే, నాకు తెలియకపాయే. ఇచ్చినాకనే తింటత్తి. ఓ శ్వేత ఆడ కూసోని ఇయ్యి పాలు. సరే వదినా. ఇచ్చినావు కదా, చూస్తాను కదా, పంటలేడు. అక్కడ వేద్దాం పాయే, ఇక్కడ బల్ల మీద వేయల్లా మరి వదిన చూస్తుంది. నువ్వు నాకు స్నానం పోసావు. సరే సరే తీ.
ఏమైందే అమ్మా?
ఏం లేదురా, అల్లుడు బాగా ఎడతాండు. మామ ఇంట్లోనే ఉండి దగ్గర కత్తలేవేమ్రా చూడటానికి.
నేను వచ్చే వరకు నైటే అయ్యే, వచ్చినాక నేను చూస్తే పండుకోనే ఉన్నాడు. ఇక నేను ఇప్పుడే లేచి రెడీ అయినే అమ్మా.
ఎత్తుకోరా మేనల్లుడ్రా. మేనల్లుడంటే మేనమామంటే ఏందనుకుంటాను?
ఏ నాకు ఎత్తుకోరాదే, నేను ఆఫీస్కి పోతా, ఇక ఆఫీస్ టైం అవుతుంది నాకు.
అయితే అయితే తిన్నావా లేదా?
తిన్నా తిన్నా. సరే మరి నేను బొయ్యేస్తా.
రాంగా ఓ రెండు బ్రెడ్ ప్యాకెట్లు, ఓ కిలన్ని చేపులు, కిలన్ని దానిమ్మ పండ్లు లే చెల్లకు. ఎవతచ్చినా అట్టిగానే అత్తాంది, చూస్తారు పోతారు గాని ఒక్కతన బ్రెడ్ ప్యాకెట్ తెత్తలేదు, గా అవన్న తెత్తలేరు పండ్లు. ఏందో ఏమో, నేనైతే అందరి గుంట పోయినా గానీ ఎవ్వతి తెత్తలేదు. నువ్వా నువ్వెవల గుంట పోయినవే మొద్దక్క?
సరేనే అమ్మా, తీసుకొత్తలే.
ఎప్పుడు వచ్చిర్రు హాస్పిటల్ నుండి నర్సక్క?
నిన్న నిన్నచ్చినమే.
పిల్లగాడు ఎట్లున్నాడు, మంచిగా ఉన్నాడా?
చూడిపోయే. ఈ రమ్మ బ్రెడ్ ప్యాకెట్ తెచ్చింది కదా, చూడిపోయే అంటాంది. లేకపోతే నడు నడు అటే అందు.
ఇగో నర్సక్క, బ్రెడ్ ప్యాకెట్ తెచ్చిన.
ఎందుకే రేపు ఇట్లా రేపోదువా? లేకపోతేనేమో తిడతాంది, తెత్తనేమో అట్లా మాట వరుసకు రేపు రేపు అంటాంది. డంబక్క దగ్గర బాగా వేషాలున్నాయి గాని.
అబ్బో సూపర్ ఉన్నాడు రా శ్వేత, నీ కొడుకు మంచిగా ఉన్నాడు. ఎన్ని కిలోలు పుట్టిండు? మూడు కిలోలు పుట్టిండక్క. అదృష్టమంత్రాలువి, ఫస్ట్ ఫస్టే కొడుకు వచ్చిండు. ఇక మళ్ళీ ఎవరైనా కూడా రందుండది.
అవునే రామా, ఇక నాకు కూడా బాగా కోరికుండే గణపయ్యకు మంచిగా మొక్కినా నీ అసొంటి గణపయ్య రావాలని, ఇక గణపయ్యని ఇచ్చిండు. మరి నేనైనప్పుడు ఎవరు కావాలని మొక్కుతుందో చూడాలే. ఎత్తుకోకపోయినవే.
ఏ ఇక ఎందుకు, మళ్ళీ వచ్చినప్పుడు ఎత్తుకుంటా గాని స్నానాలు గిట్ల చేసిర్రా?
ఏ లేదే, ఇంకా వేయలేదు. ఇక బిడ్డకు పోతాన వరకు పిల్లగాళ్ళు లేసి కీకి అన్నాడు, ఇక పాలీమన్నా.
అవునా, సరే సరే, ఇక పోయిపో, టైం బాగా అయితలేదా, తినే టైం అవుతుంది.
వాళ్ళు పండే టైంకు తింటారు, తినే టైంకి వంట అంటారు.
సరే తినర్సక్క, నేను మళ్ళీ వస్తా, మీరు పని మీద ఉన్నట్టున్నారు కదా, కాసేపు అయినాక వస్తా.
సరే పోయే. పాపం గిది బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని వచ్చింది. ఆ బర్రె చచ్చింది వచ్చింది, ఊపుకుంటూ వచ్చింది. ఆ బర్రెగా తిన్నట్టు తిన్నది, నిద్రకు తోలుకొచ్చుకుంటే దానికి ఒక బెడ్ కూడా దొరకలేదు, ఓ కిలా పండ్లన్న దొరకలేదు. అయితే అయితే అత్తమ్మ, మళ్ళీ వచ్చినప్పుడు గిట్ల తెస్తారు కావచ్చు, ఏం చప్పరిస్తాను? నాకంత మంటలు ఎత్తదే గత ఎత్తే.
పిల్లగాని గట్టిగానే జిట్టు తగులుతాంది, ఎర్రకోతున్నట్టున్నాడు. ఆయాలన్న చూసే వరకు కథం ఇక జిట్టు తాకుతూనే ఉన్నది. ఈ బండమొకల చెప్పు, ఇక ఏడితే చాలు జిట్టి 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 అంటాంది. రోజు జిట్టు తీసేయాలవ్వా, లేకపోతే పిల్లగానికి పాలు కూడా అరగాయి. ఓ పది సార్లు తిప్పు. మళ్ళీ ఎడతాడు కదా. ఇప్పుడు ఆ పోరచ్చి చూసిపోయింది, ఇక కథం జిట్టు రాకనే రాకే. ఇక జిట్టు దింపేసి ఇక వదినకిద్దాం, నీకు తానం పోత్త బిడ్డ, నీకు తానం పోసినాక పిల్లగానికి పోయాలి, పురాక్తా పొద్దు పోతాంది. చిన్న కన్నా గట్టిగానే జిట్టు తాకుతాందిలో, చిన్న బంగారమే, చిన్న చచ్చలే. వస్తున్నది నీ పాట డంబుదానా. చిటార పొటార చిటార పొటార, కాలుకి తలిగిందో చేతికి తలిగిందో, ఇరుగు తీష్టో పొరుగు తీష్టో, ఇంట్లో తీష్టో బయటోళ్ళ తీష్టో, ఊరోళ్ళ తీష్టో, వాడోళ్ళ తీష్టో, నా తీష్టో, తాత తీష్టో, మామ తీష్టో, అత్త తీష్టో, ఇప్పుడు వచ్చిన తీష్టో, ఎవరి దిష్టో అయినా మంచిదే. దింగళంగ దింగళంగ దింగళంగ, థూ థూ థూ, దింగళంగ దింగళంగ దింగళంగ. శాస్త్రం పడినట్టే వాడుతాంది, అదేమన్నా జిట్టు అంటారా? దిగు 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 పోవాలి మొత్తం పిల్లగాని మీదకి. పోరిలాత ఇక పిల్లగాన్ని ఎత్తుకోయే, మేము తానం పోత్తా శ్వేతకు. పోసిరాపో, ఊపినట్టు అయ్యి పంటడు. ఆ సరే. ఏ సత్త మరే వదిన పండుకోబెట్టయినను. ఆ సరే. ఎత్తేసావు నిన్ను తిర్రమర్రెత్తేయాలే మోదుదానా. ఏమైంది పిల్లగా కీకి అని మొత్తుకుంటాను? పండు సపడేకా నిద్ర వత్తలేదా ఏంది? అచ్చమ్మా దయ దయ పిట్ట దయగల్ల పిట్ట అచ్చమ్మలు రాయే, ఈ చిన్న కన్నయ్యను నిద్రపోచే. అచ్చమ్మా జో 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 అచ్చునానంద జో జో కుమారా. నాకు పాటలే రావు కానీ ఇప్పుడిప్పుడే అసలు నేర్చుకుంటానా, ముందుగానే ట్రైనింగ్ అవుతున్నా. పండుకో పండుకో. అబ్బో మంచిగానే పని చేసింది నా పాట. పన్నాడు కదా, ఈడ బల్ల మీద వండ పెడదాం, టవాలు తెచ్చి కప్పాలే. పండుకున్నాడు కదా, బ్రెడ్ ప్యాకెట్ ఇంట్లో పెడదాం. అగో ఈ పోరి పిల్లగాన్ని ఒక్కనే వదిలేసి ఎటుపోయింది? పండుకున్నాడు కదా కన్నయ్య, పండని పండని. ఆ తల్లికి మంచిగా గట్టిగా రాసిపోసిన స్నానం ఈ ఈయనకు కూడా మెల్లగా వయ్యాలే, నీళ్లు మసులుతాన్నాయి. ఆగో వదినే, ఇప్పుడే వత్తన్నావా? దా దా.
ఆ ఇప్పుడే అత్తన్నా, ఇంకా పనులు తీరలేవా?
యా ఇక పిల్ల తల్లిని పిల్లగాన్ని సవరించే వరకే ఈ టైం అయితాంది. ఇప్పుడే బిడ్డకు తానం పోసినా ఇంకా పిల్లగానికి పోయలేదు.
ఏంది మరి అటు ఇటు పదకొండు దగ్గర అయితాంది, ఏం పిట్ట మధ్యాహ్నం పోతావా ఏంది తానం?
బాగా ఎడతాండు వదిన, బగ్గ జిట్టు తరుగుతాంది పిల్లగానికి, ఏడ్చి ఏడ్చి ఇప్పుడే వన్నాడు.
అవునా, ఇక పిల్లలు అన్నాక జిట్టి తాకుతూనే ఉంటది, ఏదో రకంగా ఏడుతూనే ఉంటారు.
అమ్మ ఇప్పుడే వస్తున్నావా అనే?
ఆ ఇప్పుడే అత్తన్న బిడ్డ.
అట్టిగానే వచ్చింది, ఏం తెలియదు కదా, ఇది బౌరూపులాడిదే. ఆయమ్మ కాలు కడుక్కున్నావా?
చిన్న పిల్లగాడు కదా నవ్వా, కాళ్ళు కడుక్కొని అత్తన్నా. ఓ వదిన, దగ్గర దగ్గర పదకొండు అయిపోతాంది, పిల్లగాన్ని లేపి తానం పోయి నీ బిడ్డకు పోసినవా? అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
ఏం కాదు పంటవనే లేపు.
అన్నయ్యలు
పిల్లగాడు ముద్దుగా అవ్వలెక్కనే ఉన్నాడు కదా.
ఆ అవునవును వదిన, మంచిగున్నాడా మనవడు?
మంచిగానే ఉన్నాడు తీ, ఎంత మంచిగున్నా ఈ మనవడు వాళ్ళింటి పోయే మనవడేనాయే. నీ కొడుక్కో మనవడో మనవరాలో పుడితే నీ దగ్గర ఉంటారాయే.
ఆళ్ళకయ్యేటప్పుడు ఆళ్ళకైతుంది కానీ లతా బకెట్లా నీళ్ళు పోయిపో, స్నానం పోత్తా పిల్లగానికి.
ఓ వదినా, పిల్లగాన్ని లేపు, లేపి ఆ బట్టలిప్పి నూనంతా పెయ్యంత రాయవా ఏంది? డైరెక్ట్ సీదా నీళ్ళే పోస్తావా?
ఏ ఇప్పుడు ఎవరు రాస్తారు పెయికి?
ఓ నీ రీతి పోడుగాను, నీకు బగ్గనే రీతి ఉన్నది కదా. పిల్లగానికి నూనె గట్టిగా రాయాలే, మసాజ్ చేయాలే, గట్టి ఉంటాయి, కాలు చేతులు నిలిసి ఉంటాయి. అట్టిగానే పుసుకన తానం పోతే పిల్లగాడు ఎట్లుంటాడు? హోహో, నీకు ఇంకా బాగా తెలిసేమో. ఓ బిడ్డ, నూనె పట్టుకరా పో.
కొంచెం పెద్ద అయినాక నూనె రాత్రేమో అని నేను అనుకున్నా వదినా.
ఎవరన్నా పెద్దవేరినాక రాస్తారా? చిన్నప్పుడే గట్టిగా తీడుకుంటా రాస్తే అన్ని చక్కగా ఉంటాయి గాని.
ఇంకా ఇది సిటీలో పుట్టిందేమో, దీనికి అన్ని ఎరకనేమో. మా అమ్మ వచ్చింది, దీనికి గట్టిగా పడుతుంది కానీ డంబక్కకు. సరే తీ వదినా, ఇక నాకు ఒకటి తెలుసు ఒకటి తెలియదు. తేపోయే లత. తెత్త తెత్త. సో దోస్తులు చూసి రాళ్ళ వీడియో. ఇక నెక్స్ట్ వీడియోలో పిల్లగానికి మా అత్తరా పెయ్యంత నూనె రాస్తా అంటే మా అమ్మకున్న మా అత్తకు జోరు ఉంటది ఇక. మరి మా అత్తకు రాయేస్తుందా లేకపోతే ఏమైతుంది ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం దోస్తులు. బాగా టైం లేకుండే అందుకే వీడియో ఇక్కడికి స్టాప్ చేసినాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.